హల్లెలూయా. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థన చేసుకొని నేటి వర్తమానాన్ని ఆరంభించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, సాయంకాల సమయంలో ప్రభువా నైనా తండ్రి, నీ పాద సన్నిధిని చేరి నీ స్వరం వినుటకునైనా తండ్రి నీ బిడ్డలు ఆశపడుతుండగా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచమని, మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రండి, కీర్తనల గ్రంథం నుండి ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. Book of Psalms chapter six verse six. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. ఈ మాటలు పలుకుతున్నది ఎవరండి? దావీదు భక్తుడు. మరి దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రతిరోజు కన్నీరు విడుచుచు నేను ప్రార్థన చేస్తున్నాను. దావీదు ప్రార్థన చేస్తాడంట, మనలాగున కాదు. లేకపోతే ఊరికనే మనమందరం ఎలా ప్రార్థన చేస్తాం? ఏదో రండి ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా, ఈరోజు మాకు తోడుగా ఉండండి ప్రభువా, ఆమెన్, ఇంకా వెళ్ళిపోండి ప్రభువా. ఈ విధమైన ప్రార్థనలు మన డైలీ లైఫ్లో, రొటీన్ లైఫ్లో చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అలాంటి ప్రార్థనా పరుడు కాదండి దావీదు. కన్నీటితో ప్రార్థన చేసే వ్యక్తి, రాత్రంతయు కన్నీరు కార్చుచు తన జీవితంలో ప్రార్థించే వ్యక్తిగా దావీదు ఉన్నాడు. అందుకే David was a successful man. గొర్రెల కాపరి నుండి ఒక మహారాజుగా ఎదగడం అనేది సామాన్యమైన విషయం కాదు. యుద్ధములో ప్రావీణ్యము లేకనే, యుద్ధము యొక్క కట్టుబాట్లు తెలియకనే గొలియాతును చంపడము తేలికైన విషయం కాదు. గొప్ప కార్యాలు ఎలా చేయగలిగాడు ఒక చిన్న బాలుడు అంటే, he was a prayerful man. కన్నీటితో తన హృదయాన్ని యెహోవా సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేసే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, కీర్తనల గ్రంథము యాభై ఆరు ఎనిమిది కూడా చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. దావీదు భక్తుడు అంటున్నాడు, నా కన్నీళ్ళన్నీ నీ బుడ్డిలో దాగి ఉన్నాయి ప్రభువా. నా నా యొక్క ప్రతి ప్రార్థన పరలోకములో నీ సన్నిధిన చేరి ఉంది. అవునండి, కన్నీటితో చేసేటువంటి ప్రార్థన ఖచ్చితంగా పరలోకంలో వినబడుతుంది. ఆయన యొక్క కవిలలో, ఆయన యొక్క బుడ్డిలో మన కన్నీరు దాచబడి ఉంటాయి. ఈ లోకంలో ప్రతిదానికి మనం కన్నీరు గారుస్తూ ఉంటాం కదా. కళ్ళు తడవకుండా, ఎవరో కాళ్ళు తడవకుండా అయినా సముద్రాన్ని దాటొచ్చంట, కానీ ఈ లోకంలో కళ్ళు తడవకుండా ఈ లోకంలో ప్రయాణము కొనసాగించలేమన్నాడు. అవును, ఈ లోకంలో కన్నీళ్లు లేకుండా ఎవరూ తన ప్రయాణాన్ని కొనసాగించలేరు.
మనం కూడా అనేక వాటి కొరకు కన్నీళ్లు గారుస్తూ ఉంటాం, వ్యర్థమైన వాటి కొరకు కన్నీళ్లు గారుస్తూ ఉంటాం, దేవుడు వద్దన్నది కావాలి కావాలని కన్నీరు గారుస్తూ ఉంటాం. కానీ నిజమైనటువంటి కన్నీరు ప్రార్థన కన్నీరు. హల్లెలూయా. నిజమైనటువంటి కన్నీరు నీ ప్రార్థనలు నువ్వు కార్చగలిగితే, దావీదు భక్తుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు, నా ప్రార్థనలన్నీ యెహోవా సన్నిధిలో వినబడి ఉన్నవి, యెహోవా సన్నిధిలో కనబడి ఉన్నవి. ఈరోజు కన్నీటి ప్రార్థనకు అంత ప్రాముఖ్యత ఉంది అని దావీదు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు ప్రార్థన చేస్తున్నారా? ఎంత ప్రార్థన చేసినప్పటికీ జవాబు రావడం లేదా? ఈరోజు దావీదు భక్తుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, రాత్రంతయు నా కన్నీటితో నా పడకను తెలియజేయుచున్నాను. ప్రభువా, నేను ప్రార్థిస్తూనే ఉన్నాను, నా కన్నీటితో నిన్ను స్తుతిస్తున్నాను అన్నప్పుడు దావీదు యొక్క ప్రార్థన దేవుని సన్నిధిలో వినబడింది. ఇంకా చూద్దాం, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదో వచనం చదువుకుందాం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుచు బహుగా ఏడ్చుచు. ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం పదో వచనంలో హన్నా అనే ఒక స్త్రీ బిడ్డలు లేరని యెహోవా సన్నిధిని వచ్చి బహు దుఃఖాక్రాంతురాలై బహుగా ఏడ్చుచు. అంటే తాను సమూయేలుని కుమారుడుగా స్వీకరించడానికి ముందు ఆమె ఏం చేసిందండి? కన్నీటితో ప్రభు సన్నిధిన ప్రార్థన చేసింది. ఎప్పుడైతే కన్నీటితో ప్రభు సన్నిధిన ప్రార్థన చేసిందో ప్రభు ఆమె యొక్క మొరను విన్నాడు. హల్లెలూయా. ప్రభు ఆమె యొక్క మొరను విన్నాడు. అద్భుతమైన శ్రేష్టమైనటువంటి బహుమానమును సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తను ఆమెకు ప్రసాదించాడు. ఈరోజు ఆమె చేసినటువంటి ఒక ప్రార్థన కన్నీటి ప్రార్థన. ఆమె ఎప్పుడైతే దుఃఖాక్రాంతురాలై బహుగా ఏడ్చుచు ప్రభు సన్నిధిలో మొరబెట్టిందో తన జీవితంలో ఉన్న అవమానము, తన జీవితంలో ఉన్నటువంటి దుఃఖము, తన జీవితంలో ఉన్నటువంటి మచ్చను తను మార్చుకోగలిగింది. తన కథ మొత్తాన్ని మార్చుకోగలిగింది. Praise the Lord. ఎప్పుడంటే కన్నీటితో ప్రార్థించినప్పుడు. ఈరోజు మన జీవితంలో చాలా విషయాలు సాధించలేకుండా ఉంటాం. ఎందుకంటే నీవు ప్రభు చెంత కన్నీరు కార్చడం లేదు, నీ ప్రభు చెంత నీ కన్నీరు రావడం లేదు, నువ్వు ప్రార్థన చేయడం లేదు. అంటే దానికి అర్థం ఏంటంటే నీ హృదయాన్ని ప్రభు దగ్గర నువ్వు కుమ్మరించకపోవడమే. నువ్వు చూస్తే ఆ మొదటి అధ్యాయంలోనే ఆమె ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించెను అని రాయబడి ఉంటుంది. ఏం కుమ్మరించిందంట ఆమె? ఆమె ఆత్మను. కన్నీరు ఎప్పుడు వస్తుందంటే, ఇక ప్రభువా ఈ లోకంలో నేను ప్రయత్నించి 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 అలసిపోయాను, నేను ఇక ప్రయత్నం చేసి ఎంత ప్రయత్నించినాను వ్యర్థుడనే, నా చేత కాదు ప్రభువా, నీవే నా సహాయకుడివి అని ఆయన పాదాల చెంత మన హృదయాన్ని మన ఆత్మను కుమ్మరించినప్పుడు కన్నీళ్ళు వస్తాయండి.
వారు ఊరికనే కన్నీరు కార్చడం లేదు. ఈ లోకంలో మనుషులను నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు, యెహోవాను ఆశ్రయించుట మేలు అని దావీదు భక్తుడు ఎందుకు చెప్తున్నాడంటే, అందరినీ నమ్మి మోసపోయాడు. ఆకీషు రాజును నమ్మాడు. సౌలు ధర్ముతున్నప్పుడు ఆకీషు రాజును నమ్మాడు. కానీ అక్కడ ఫిలిష్తీయులు అతను గుర్తుపట్టినప్పుడు కాపాడిన ప్రభువుని ముప్పై నాలుగో కీర్తనలో స్తుతించినాడు. నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించను స్తుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అని. ఎందుకంటే మనుషులు నమ్ముకున్నాడు, రాజులు నమ్ముకున్నాడు, ఎవరు సహాయం చేయలేదు. కానీ దేవుడు దివారాత్రములు మనల్ని కాచి కాపాడే దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వారి కన్నీరు ఎందుకు వస్తూ ఉంది అంటే వారి ఆత్మను, వారి హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఆ విధమైనటువంటి ప్రార్థన అనుభవం నీకుందా? ఆ విధమైనటువంటి ప్రార్థన నువ్వు దేవుడికి చేస్తున్నావా? ప్రభువా నాకు అడిగింది ఇవ్వవే అంటే నీ ఆత్మను కుమ్మరించకుండా, నీ ఆత్మను దేవుడి సన్నిధిలో, నీ హృదయాన్ని దేవుడి సన్నిధిలో కుమ్మరించకుండా నువ్వు అడిగితే నీ ప్రార్థనకు జవాబు ఎలా వస్తుంది? కుమ్మరించడం అంటే ఒక బిందెలోని నీటిని తీసుకొని వచ్చి మనం కుమ్మరించినప్పుడు ఏమవుతుందండి? అలాగే నీళ్లు పడిపోతాయి. చిలకరించడం అంటే ఊరికనే కొన్ని నీళ్లు తీసుకొని అలా అలా అనడం. మన ప్రార్థన ఈరోజు చిలకరించినట్టుగా ఉంది కానీ కుమ్మరించినట్టుగా లేదు. చిలకరింపు ప్రార్థన దేవుడికి నచ్చదు. చిలకరింపు బాప్తీసాలు చెల్లవు. మునుగుడు బాప్తిస్మమే చెల్లుతుంది. ఎందుకంటే ఒక మనిషి తన పాపపు పాప పాత జీవితాన్ని, తన రోత జీవితాన్ని ఎప్పుడైతే మునిగి తన జీవితాన్ని అంతము చేసుకొని క్రీస్తులో నూతనంగా బ్రతుకుతాడో అతను ఆశీర్వదించబడతాడు. అప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి దిగి వస్తాడు. అప్పుడు అతని జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు చూసారా, బాప్తిస్మం పొందిన తర్వాత దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, ఆత్మ దిగి వచ్చాడు. పౌలు భక్తుడు బాప్తిస్మం తీసుకున్న తర్వాత ఆత్మదేవుడు దిగి వచ్చాడు, గొప్ప కార్యాలు చేశాడు. మూడున్నర సంవత్సరాలు ప్రభువుతోనే తిరిగినటువంటి ఆ యొక్క పేతురు, యోహాను శిష్యులు ఎప్పుడైతే పెంతెకోస్తు అనుభవం ఆత్మదేవుడు దిగి వారి మీదకి వచ్చాడో గొప్ప కార్యాలు చేయడం మొదలుపెట్టారు. అవును నా ప్రియ సహోదరుడా, ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో నువ్వు నీ ఆత్మను కుమ్మరిస్తావో, నీ హృదయాన్ని కుమ్మరిస్తావో, ప్రభువా నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నీవే నా శరణు అని ప్రార్థించినప్పుడు నీకు తెలియకుండానే నీ కళ్ళల్లో నుంచి వచ్చే కన్నీరు ఆయన కవిలలో దాచబడి ఉన్నవి, ఆయన గ్రంథములో లిఖితములై ఉన్నవి. మనం కూడా ఏడుస్తూ ఉంటాం ఈ లోకంలో, కానీ మన ఏడుపుకు విలువ ఉండదు. మనం ఎంత ఇంకా చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే మారం చేస్తా అంటే ఒకటిసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి తల్లిదండ్రులు ఏడ్చని ఇలా ఏడ్చి ఏడ్చి వాడే మానేస్తాడు అంటారు. అంటే ఈ లోకంలో నీ కన్నీటికి విలువ లేదు, కానీ ప్రభు యొక్క సన్నిధిలో, ప్రభు దృష్టిలో తన భక్తుల యొక్క కన్నీటికి చాలా విలువ ఉందంట. మరొకసారి మూలవాక్యం చదువుకుందామా? కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనము. నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. ఆయన యొక్క బుక్కులో, ఆయన యొక్క బాటిల్లో మన కన్నీళ్లు దాచబడి ఉన్నావంట.
చూసారా, దేవుడి దృష్టిలో వాని తన భక్తుడి యొక్క కన్నీరు ఎంత శ్రేష్టమైనవో మన ప్రార్థనలకు జవాబులు వస్తాయి. అందుకే దేవుడు అంటాడు, కన్నీటితో విత్తువారు సంతోషముతో పంట కోయుదురు. హల్లెలూయా. ఈరోజు కన్నీటితో ప్రార్థన చేసినట్టుగా మనము దావీదు భక్తుడిని చూస్తున్నాం, హన్నాని చూస్తున్నాం. అలాగే యేసుక్రీస్తు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు కన్నీటితో ప్రార్థన చేశాడు. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలు యాచనలను సమర్పించి. ఇక్కడ చూస్తే యేసు ప్రభువు భయంకరమైనటువంటి రోదనతో, మహావేదనతో, కన్నీటితో ప్రార్థన చేసినట్టుగా అపోస్తలుడైనటువంటి పౌలు మరి ఆ యొక్క హెబ్రీ పత్రికలో రాస్తున్నాడు. భ భయంకరమైనటువంటి రోదనతో, కన్నీటితో శరీరధారి అయి ఉన్నప్పుడు దేవుడు ఈ లోకంలో ప్రార్థన చేసినాడంట. అంటే ఈ శరీరముతో ఉన్న మనము కన్నీటితో ప్రార్థన చేస్తే అది దేవుని దృష్టిలో మహా విలువైనది. చాలా గొప్పగా దేవుడు తన భక్తుల యొక్క కన్నీళ్లను చూస్తాడు. అందుకే దేవుడు మాదిరికరంగా ఈ లోకంలో ఉన్నప్పుడు కన్నీటితో తన హృదయాన్ని, తన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం. కన్నీటికి చాలా విలువ ఉంది కదా. మనం కూడా ఈ లోకంలో ఎవరన్నా కన్నీరు కారుస్తూ ఉంటే సాధ్యమైనంత వరకు వారి కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నిస్తాం. పాపులమై ఉండగా, ఇంకా మనము ఈ లోకంలో మంచివారం కాకుండా ఉండగానే ఎవరైనా కన్నీరు గారుస్తా అంటే, అమ్మా ఏడవద్దమ్మా, ఏం కావాలి నీకు? చిన్నపిల్లలు ఏడుస్తా అంటే చాక్లెట్ కావాలా, మనం కొనిస్తాం. వారి తల్లిదండ్రులు జలుబు చేస్తుందనో దగ్గు చేస్తుందనో ఐస్ క్రీమ్ కొనివ్వరంటే మనం ఆ బిడ్డ ఏడుస్తా అంటే చూడలేక తీసుకువెళ్ళి వారికి ఒక ఐస్ క్రీమో చాక్లెటో కొనిస్తాం. అంటే పాపులము, నీచులము, చాలా అపవిత్రత కలిగినటువంటి మనమే ఒక చిన్న బిడ్డ, ఒక చంటి బిడ్డ ఏడుస్తుంటే చూడలేకపోతే నీ తండ్రి శ్రేష్ఠుడు కదా, మహా జాలి కరుణ సముద్రుడు కదా, మరి నీ కన్నీటిని దేవుడు వృధాపరుస్తాడా? ఆయన కవిలలో దాచబడి ఉన్నవంట. ఈరోజు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తున్న చేస్తున్నావా? నీ ప్రార్థనకు జవాబు రాలేదని బాధపడుతున్నావా? ఈరోజు వర్తమానం నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి, నీ కన్నీరు ఆయన కవిలలో దాచబడి ఉన్నది. నీ కన్నీటి ప్రార్థనకు జవాబు బయలుదేరి ఉన్నది. ఇదిగో ఆయన ఆకాశపు వాకిళ్ళు తెరిచి నీ కన్నీటి ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నమ్ముట నీ వల్లైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే అన్న దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ కన్నీళ్ళు వృధా కాలేదు నా సహోదరి, నీ కన్నీళ్ళు వృధా కాలేదు నా సహోదరుడా. దేవుడు త్వరలో మీ యొక్క ప్రార్థనలకు జవాబులు ఇవ్వబోతున్నాడు. కన్నీటి ప్రార్థన చాలా విలువ కలిగిందండి. కన్నీటి ప్రార్థన చాలా గొప్ప గొప్పది. ఎందుకంటే దేవుడి యొక్క శాసనమును కూడా మార్చగలిగినది ఈ కన్నీటి ప్రార్థన.
అవును, దేవుడి యొక్క చిత్తాన్ని కూడా మన కన్నీరు మార్చగలవు. నమ్ముతారా? రెండో రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. రెండో రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి వచనము. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, యెషయా ప్రవక్త హిజ్కియా రాజు దగ్గరకు వచ్చి, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమైంది, నువ్వు మరణమవుతున్నావు అని చెప్పాడంట. మరి ఆమోసు గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనంలో ఉంది కదా, తన సేవకులైన ప్రవక్తలకు తెలియకుండా యెహోవా ఎవరికి ఏ ఆయన చేయదలిచిన కార్యములు ఏదియో చెయ్యడు. వారి ప్రవక్తలకు చెప్పకుండా యెహోవా ఏ కార్యము చేయడని ఆమోసు మూడు ఏడులో రాయబడి ఉంది. అలాగే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చి అతను ప్రాణం విడుస్తాడు. ఒక చెడ్డ వార్తను, ఒక దుర్వార్తను ఈ హిజ్కియా రాజు దగ్గరికి తీసుకొని వెళ్ళి చెప్పాడు, నువ్వు మరణమవుతున్నావు అని. కానీ హిజ్కియా భయపడలేదు, హిజ్కియా బాధపడలేదు. ఏం చేశాడో చూద్దాం. రెండు రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం మూడో వచనం. యెహోవా యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లా జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. హల్లెలూయా. ఎప్పుడైతే హిజ్కియా దేవుని సన్నిధిలో కన్నీరు విడుచుచు ప్రార్థించినాడో, కన్నీరు విడుచుచు, దేవా యెషయా ప్రవక్త వచ్చి నువ్వు మరణమవుతావు అని చెప్పాడు, కానీ నేను భయపడను, ఎందుకంటే నా దేవుడు కరుణా సముద్రుడు, నా దేవుడు గొప్పవాడు, రాజు శాసనాలు మార్చగలిగినటువంటి దేవుడు, మరణములో మరణించినటువంటి వారిని తిరిగి లేపగలిగినటువంటి దేవుడు, నా దేవుడికి అసాధ్యమైంది ఏదన్నా ఉందా ప్రభువా, నువ్వు నన్ను కరుణించు అని కన్నీళ్లు విడుచుచు ప్రార్థించినప్పుడు ఇరవై అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ యొక్క ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఎప్పుడైతే కన్నీరు కార్చాడో హిజ్కియా, దేవుడు ఆ ప్రార్థన అంగీకరించినాడు. ఎప్పుడైతే కన్నీరు కార్చినాడో హిజ్కియా, తను మరణకరమైన రోగంతో మరణించవలసి ఉండగా కూడా దేవుడు అతన్ని కాపాడినట్టుగా చూస్తూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, కన్నీటి ప్రార్థన చాలా గొప్పదండి. యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు ఆ తండ్రి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి రోదనంతో వేదనతో బాధపడినప్పుడు ఆ మరణము నుండి ఆ చిన్నదాన్ని దేవుడు లేపినట్టుగా చూస్తాం. ఎవరైనా ఏడిస్తే ప్రభువు తట్టుకోలేకుండా పోయేవాడు.
దేవుడు యేసు కన్నీరు విడిచెను అనే ఒక చిన్న వాక్యము మనం బైబిల్లో చూస్తాం. అంటే దేవుడు అతన్ని మరణం నుండి తప్పించి లాజరును పైకి లేపుతాడు మరణం నుండి అని తెలిసినప్పటికీ వారి యొక్క రోదన, వారి యొక్క వేదన, ఆయనకిష్టులైనటువంటి ఆయన యొక్క శిష్యురాళ్ళైనటువంటి ఆ మార్తా మరియాల ఏడుపును చూసి దేవుడు కూడా ఏడ్చినట్టుగా చూస్తున్నాం. శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు కూడా కన్నీరు విడిచినట్టుగా చూస్తున్నాం. అంటే ఒకరి వేదనను ఒకరిని రోదనను చూసి ఆనందించువాడు కాదు నా యెహోవా. ఒకరి వేదనను ఒకరి రోదనను చూసి కరిగిపోయేవాడు మన దేవుడు, క్షమించేవాడు మన దేవుడు, ప్రార్థన అంగీకరించేవాడు మన దేవుడు. ఈరోజు హిజ్కియా మరణకరమైన రోగము నుండి తప్పించుకోవడానికి పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళలేదు, గొప్ప గొప్ప వైద్యుల్ని పిలిపించలేదు. యెషయా ప్రవక్త చెప్పినాడు కదా, అతనేంది చెప్పేదని వేరే బయలు ప్రవక్తల్ని పిలిపించి యాగాలు చేయించి బలిపీఠాల మీద బలులు అర్పించలేదు. కన్నీరు విడిచాడు, గోడ తట్టు ముఖం తిప్పాడు, ప్రభువా నన్ను కరుణించు అని కేకలు వేశాడు. ఆ గుడ్డి భిక్షగాడు ఎలాగైతే ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేశాడో, నువ్వు మరణమవుతావు అన్నప్పుడు మరింత గట్టిగా హిజ్కియా దేవుని సన్నిధిలో కేకలు వేసినట్టుగా చూస్తా ఉన్నాం. ఈరోజు మరణకరమైన రోగం నీకుందా? డాక్టర్లిక నువ్వు బ్రతకమని చెప్తున్నారా? ఈ రోగం నిన్ను వదిలి విడచి వెళ్ళదు అని చెప్తున్నారా? నీ జీవితంలో నీకు పిల్లలు పుట్టరు అని చెప్పారా? ఏ రకమైనటువంటి రిపోర్ట్ నిన్ను బాధలోకి నెట్టుతున్నా, ఏ విధమైనటువంటి కన్నీటితో నువ్వు ఈ లోకంలో వచ్చిన రిపోర్ట్స్ని చూసి బాధపడుతున్నావేమో, ఈరోజు నీ యొక్క కన్నీరు వృధాగా మనుషుల యొక్క రిపోర్ట్ల వైపు కాక ప్రభు యొక్క సన్నిధిని నీ యొక్క ముఖము తిప్పి నువ్వు కన్నీరు విడిచగలిగితే దేవుడు అంటున్నాడు, నీ కన్నీరు విడుచుట నేను చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ప్రార్థన అంగీకరించే దేవుడు, మన ప్రార్థనలకు జవాబులు ఇచ్చే దేవుడు, మరణకరమైన రోగము నుండి మరి మరణము నుండి మనుషులను లేవనెత్తినటువంటి దేవుడు, హిజ్కియాను బాగు చేసినటువంటి దేవుడు, ఆ దేవుడే ఈరోజు రేపు నిన్న ఏకరీతిగా ఉన్నాడు. అదే దేవుడు ఈ రోజుటికి సజీవుడు లెక్కలో ఉండి మన యొక్క కార్యాలను ఆయన నెరవేర్చాలని ఆశ కలుగుతున్నాడు. ఈ మాటలు విడుతున్న వింటున్నటువంటి నా ప్రియ సహోదరుడ సహోదరి, నమ్ముట నీ వల్లైతే నమ్మువాడికి సమస్తము సాధ్యమే అన్న దేవుని మాట ప్రకారం హిజ్కియా జీవితంలో జరిగినట్టుగా నీ జీవితంలో కూడా గొప్ప కార్యం జరగాలంటే ఈరోజు ప్రభు సన్నిధిలో కన్నీరు గారుస్తావా? ఏ రోగం నిన్ను పట్టి పీడిస్తూ ఉంది? ఏ బాధ నిన్ను పట్టి పీడిస్తూ ఉంది? ఏ అప్పుల బాధ నిన్ను మరణ కూపంలోనికి లాగుతూ ఉంది? ఈరోజు అది ఏదైనా సరే, ఎవరితో చెప్పుకునే బాధ అయినా, ఎవరితో చెప్పుకోలేని బాధ అయినా మనుషుల దగ్గరికి వెళ్ళి ఏడవక దేవుని సన్నిధిలో ఈరోజు నువ్వు మోకరించి నీ హృదయాన్ని హన్నా వలె కుమ్మరించగలిగితే, దావీదు వలె రాత్రంతయు నీ పడకను కన్నీటిలో తేలజేయగలిగితే, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు కన్నీరు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
కన్నీరు కారిస్తే తల్లిదండ్రులే చెలించిపోతున్నారండి. అలాంటిది మన దేవుడు నువ్వు కన్నీరు గారిస్తే నీ ప్రార్థన వినడా? ఆయన యొక్క భక్తుల యొక్క కన్నీరు ఆయన దృష్టికి చాలా విలువ కలిగినది. వారు కన్నీరు గారుస్తున్నారు అని ఐగుప్తులో నుంచి ఇజ్రాయేల్ ప్రజలు కేకలు వేసినప్పుడు ఆకాశంలో కోట్ల కోట్లాది కోట్లాది దూతల యొక్క స్తుతుల మధ్య, కెరూపు సెరాపుల మధ్య సింహాసీనుడైనటువంటి ప్రభువు వారి కోసం దిగివచ్చి వారి మధ్య డేరాలలో నివసించినాడు. వారి కేకలు చూచి, వారి బాధలు చూసి, వారి వెట్టి పనులు వెట్టి చాకిరీలు చూసి తట్టుకోలేకపోయినటువంటి ప్రభువు వారి ముందర నడిచినట్టుగా, వారితో కూడా నివసించినట్టుగా, ఆ యొక్క పరలోక సౌధ్యాన్ని విడిచి భూలోకములో ఆ యొక్క ఎడారి ప్రాంతములో నడిచినట్టుగా చూస్తా ఉన్నాం. అంటే నీ దేవుడు నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీ దేవుడు నీ కన్నీటిని మార్చే దేవుడు. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. నీవు కన్నీళ్లు విడిచట్టు చూచి తిని నీ ప్రార్థన నీకు అంగీకరించున్నాను, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. హల్లెలూయా. హిజ్కియా ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడే కానీ నాకు ఇన్ని సంవత్సరాల ఆయుష్ పెంచు, అన్ని సంవత్సరాల ఆయుష్ పెంచు అని అడగలేదు. కానీ ఎప్పుడైతే కన్నీరు కార్చి ప్రభు సన్నిధిలో ప్రభువా అన్నాడో హిజ్కియాకు పదిహేను సంవత్సరాల ఆయుష్ను అధికంగా దేవుడు పొడిగించాడు. అంటే అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అధికంగా ఇచ్చే దేవుడు నీ దేవుడు, నా దేవుడు. దేవుడు నామాన్ని గట్టిగా చప్పట్లు కొట్టి మనము మహింపరచాలండి. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు మరణం అవ్వాల్సినటువంటి వ్యక్తి కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు దేవుడిచ్చినటువంటి ఆయుష్ ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కాదండి, పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచినట్టుగా చూస్తున్నాం. పదిహేను సంవత్సరాల అత్యధికమైనటువంటి ఆయుష్ను దేవుడు హిజ్కియాకి ఇచ్చినాడు. ఈరోజు దేని కొరకు ఎదురు చూస్తున్నావో? ఐదు లక్షల అప్పు ఉందా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అప్పు తీర్చి పదిహేను లక్షలు నీకు ఎక్కువ ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఇదేం ప్రాస్పరిటీ గాస్పెల్ కాదండి. నమ్మగలిగితే దేవుడు తన యొక్క ప్రజల యొక్క బాధలను విడిపించడానికి దేవుడు సాధ్యమైనటువంటి పనులు చేసేటువంటి వాడు, అసాధ్యమైనటువంటి సుసాధ్యం చేసినటువంటి వాడు. నా అప్పు ఇంతుంది, ఇది తీర్చగలడా నువ్వు అనుకుంటున్నావేమో, ఆ అప్పును తీర్చి తిరిగి నీకు పదిహేను లక్షలు నీ జీవితంలో నువ్వు రాయల్గా బతకడానికి, నువ్వు జీవితంలో గొప్పగా బతకడానికి ఇవ్వగలడ సమర్థుడు నా దేవుడు. హిజ్కియాకు ఎంత గొప్ప కార్యం చేసినాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనం, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికము చేయగల శక్తి గల దేవుడు.
మనం అడుగు వాటికంటే కూడా, ఊహించు వాటికంటే కూడా గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. నేనేం ప్రాస్పర్టీ గాస్పల్ చెప్పడం లేదు, కానీ నాకు అసలు ప్రాస్పర్టీ గాస్పల్ చెప్పాలనే ఆలోచన కూడా లేదు. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిస్తున్నాడు. అది ఏదైనా నీ జీవితంలో కొదవగా ఉన్నది దేవుడు అత్యధికంగా చేయాలని ఆశపడుతున్నాడు. గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయాలని, నువ్వు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు అండి. మీరు ఫలించి విస్తరించి అభివృద్ధి చెందండి అని మానవుడిని, తొలి మానవుడైన ఆదామును దేవుడు ఆశీర్వదించినాడు. దేవుడు ఎప్పుడు మనం లిమిట్గా ఉండిపోవాలి, మనము కన్సైజ్లోనే ఉండిపోవాలని ఆశించే దేవుడు కాదు. మనం బహుగా ఫలించాలని, విస్తరించాలని దేవుడు ఆశీర్వదించిన వారంతా గొప్పవారే. అబ్రహాం బహు సంపద కలిగినటువంటి వాడు, బహు పశు సంపద, వజ్ర వైడ్యూర్యాలు, బంగారం, గొప్పవాడు. మరి యోబు గొప్పవాడు, దావీదు గొప్పవాడు. దేవుడు ఎప్పుడు మనల్ని కన్సైజ్గా దారిద్రతలో ఉంచే దేవుడు కాదు, రాజులుగా, రాజులైన యాజక సమూహముగా చేయాలని ఆశపడుతున్నటువంటి దేవుడు. ఈరోజు ఏ బంధకంలో పడి బాధపడుతున్నావు నా ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువాడికి సమస్తము సాధ్యమే అన్న దేవుని మాటని ఈరోజు నువ్వు పట్టుకొని కన్నీరు విడుచుచు ఆయన పాదాల చెంత చేరి, ప్రభువా నా యొక్క బాధ ఇది, నా మరణకరమైన రోగం ఇది, నా మరణకరమైనటువంటి రోగము నా అప్పు, మరణకరమైనటువంటి రోగము నా యొక్క చదువు, మరణకరమైనటువంటి రోగము నా చదువు, నా యొక్క సమస్య నా వివాహము, నేను ఇల్లు కట్టుకోవాలి. మరి నీ సమస్య ఏదైనా ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికంగా చేయగలిగినటువంటి దేవుడు నీ నుంచి కోరుకునేది ఒక్కటే, అది నీ కానుక కాదు, నీ నుండి ప్రార్థన ఆశపడుతున్నాడు. నువ్వు కన్నీరు విడుచుచు నీ ఆత్మను నీ హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించగలిగితే ఈరోజు దేవుడు నువ్వు అడిగిన దానికన్నా గొప్ప కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యమును వింటున్నటువంటి వారి యొక్క హృదయంలోనైనా ఈ వాక్యాన్ని పదిలపరచండి. నీ దూత కాపుదల ఉంచి ప్రభువా నైనా తండ్రి, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఈ వాక్యం అభివృద్ధి చెందుటకు ప్రభువా, అపవాది వచ్చి ఎత్తుకొని పోకనైనా నీ దూత కంచెను వేసినైనా తండ్రి కాచి కాపాడమని, ఆశీర్వదించమని, వారు అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా అత్యధికంగా చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ ఈ యొక్క ప్రార్థనను సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Thank you one and all. God bless you all.